అస్మద్గురుభ్యో నమః. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఆ అన్నాన్ని స్వీకరించడం ద్వారా మనకి మూడు కలుగుతాయిటండి. ఏమిటి? క్షుద్ నివృత్తి. క్షుత్ అంటే ఆకలి, ఆకలి తగ్గిపోతుంది. ఆహారాన్ని స్వీకరించగానే ఆకలి తగ్గిపోతుంది కదా. అలాగే రెండవది పుష్టి కలుగుతుంది. పుష్టి అంటే పోషణ, శరీరానికి తగినటువంటి పోషణ లభిస్తుంది. అలాగే తుష్టి కలుగుతుంది. తుష్టి అంటే చాలు అనేటటువంటి సంతృప్తి. ఆ సంతృప్తి ఏర్పడుతుంది. కడుపు నిండగానే ఇంకా మనం ఎన్ని పంచభక్ష పరమాన్నాలు ఉన్నా కూడా స్వీకరించాలని అనిపించదు కడుపు నిండిన తరువాత. అలాంటి తుష్టి కలుగుతుంది, సంతృప్తి కలుగుతుంది. అలాగే ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని మనం ఉపాసించినప్పుడు కూడా మనకి మూడు కలుగుతాయిట. ఏమిటి అంటే మొట్టమొదట భగవంతుని పట్ల ప్రేమ కలుగుతుంది. తర్వాత సర్వవ్యాపకమైనటువంటి ఆ భగవంతుడు మనతోనే ఉన్నాడు అనేటటువంటి భగవద్భావన కలుగుతుంది. ఆ భగవద్భావన కలిగిన తర్వాత మూడవది ఏమిటి అని అంటే విరక్తి ఏర్పడుతుంది. తాత్కాలికమైనటువంటి విషయాల పట్ల అనురక్తి కాకుండా విరక్తితోటి ఉంటామట. అయితే ఇలా భగవంతుని మీద ప్రేమ కలిగినటువంటి వాళ్ళు ప్రవర్తించేటటువంటి ప్రవర్తనా తీరులో కూడా మూడు విధాలుగా ఉంటుంది. ఉత్తములు, మధ్యములు, అధములు అని. ఉత్తములు ఏం చేస్తారంటే వారిని భాగవతులు అంటారు. ఆ భాగవతులు ఎట్లా ఉంటారు అంటే సర్వభూతముల యందు కూడా భగవద్భావనని కలిగి ఉంటారు ఈ భాగవతులు అనేటటువంటి వాళ్ళు. అంటే ఆ సర్వాంతర్యామి అయినటువంటి భగవంతుడిని అన్నిటా కూడా చూ చూడగలిగేటటువంటి దృష్టి వాళ్ళకి ఉంటుంది. రెండవది మధ్యములు అని చెప్పబడేటటువంటి వాళ్ళు లోకంలో నాలుగు విధాల భావనలు కలిగి ఉంటారట. భగవంతుని మీద ప్రేమని కలిగి ఉంటారు. అలాగే భాగవతుల మీద మైత్రితోటి ఉంటారు, స్నేహభావంతో ఉంటారు. అట్లాగే మూడవది మూర్ఖులు అని చెప్పబడేటటువంటి వాళ్ళ మీద కృపని కలిగి ఉంటారట. అంటే వాళ్ళని ఏదో విధంగా కాస్త మంచి మార్గంలో పెట్టాలి అనేటటువంటి దయా, కరుణ, కృపని కలిగి ఉంటారట వాళ్ళు. ఇంకా తర్వాత నాలుగవది ఏమిటంటే భగవత్ శత్రువులు ఎవరైతే ఉంటారో, భగవంతుడు లేడు అని దుర్భాషలాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళ మీద ఉపేక్షని కలిగి ఉంటారట. వాళ్ళ జోలికి వెళ్ళరు, వాళ్ళని ఏ విధంగా కూడా దుర్భాషలాడరు, వాళ్ళని తిట్టడం కానీ ఇంకా వేరే విధాలుగా అట్లా ఉపేక్షని కలిగి ఉంటారట. ఇక మూడవ వర్గం వాళ్ళు మూర్ఖులు అని చెప్పబడేటటువంటి వాళ్ళు తాము పట్టినటువంటి కుందేలకు మూడే కాళ్ళు అని అనుకునేటటువంటి భావనలో ఉంటారు. ఒకవేళ భక్తిని కలిగి ఉన్నప్పటికీ కూడా మూర్ఖ భక్తిని కలిగి ఉంటారు. అంటే వాళ్ళు చూసేటటువంటి ఒక్క విగ్రహంలోనూ ఒకే చోట భగవంతుడు ఉన్నాడు అని అనుకుంటూ ఉంటారట. ఇంకా మిగిలిన చోట ఎక్కడా కూడా వాళ్ళకి చూసేటటువంటి దృష్టి ఉండదు. అలాగే ఆ సమయంలో వాళ్ళు చేసుకునేటటువంటి పూజా పునస్కారాలు చేసుకునే టైం టైంలో ఎవరైనా వెళ్ళినా కూడా అదేదో పెద్ద డిస్టర్బెన్స్ లాగా ఫీల్ అవుతారు తప్ప ఇది కూడా భగవతత్వమే, ఇందులో కూడా భగవంతుడు ఉన్నాడు అని చూసేటటువంటి దృష్టి వాళ్ళకి కలగదుట. కాబట్టి దీన్ని బట్టి మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలుసుకుందాం.